అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేసినటువంటి ఫ్రీ బస్ వల్ల రాష్ట్రానికి లాభమా నష్టమా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఆగస్టు 15న ఫ్రీ బస్ అనేది స్టార్ట్ చేసారు. దీనివల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన ఖచ్చితంగా భారం పడుతుంది. అలాగే గవర్నమెంట్కి కూడా కొంతమేరకు బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం తెలంగాణలో చూసుకుంటే గత 2 ఇయర్స్ నుంచి చాలా ఇష్యూస్ అవుతున్నాయి ఈ ఫ్రీ బస్ వల్ల. మొదటిగా ఏంటంటే మగవాళ్లకు సీట్లు దొరకక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఆడవాళ్ళకు ఫ్రీగా ఇచ్చి మగవాళ్ళ ఛార్జ్ ఏదైతే ఉంటుందో అది పెంచడం వల్ల గవర్నమెంట్ మీద కొంచెం వ్యతిరేకత అయితే ఉంది ఇక్కడ తెలంగాణలో. ఈ మూడో విషయం ఏంటంటే ముఖ్యంగా ఆటో వాళ్ళకు మాత్రం చాలా నష్టం. ఈ స్కీమ్ వల్ల డెఫినెట్గా వాళ్ళు చాలా నష్టపోతారు. వాళ్ళకు కూడా ప్రభుత్వంపై వ్యతిరేకత మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ స్కీమ్ మనం మొదటి నుంచి చూసుకుంటే ఇది ఎక్కువగా యూజ్ అయ్యేది మాత్రం ఎవరికంటే రెగ్యులర్గా ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో జాబ్ చేసుకునే వాళ్ళు ఈ ఊరు నుంచి ఇంకో చోటుకి వాళ్ళకు మాత్రం ఇది 30 రోజులకు 30 రోజులు యూజ్ అవుతుంది. కామన్ పీపుల్ ఎక్కువగా బస్సుల్లో ఎప్పుడో ఒకసారి వెళ్తారు, ఏదో ఒక పని ఉన్నప్పుడు వాళ్ళకి ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుతుంది. కానీ రెగ్యులర్గా ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకు మంచిగా ఉపయోగపడుతుంది. వాళ్ళు డబ్బులున్న వాళ్ళకే ఫ్రీ అన్నట్టుగా ఉంటుంది ఈ స్కీమ్. అందువల్ల ఈ స్కీమ్ అనేది చాలా వరెస్ట్ స్కీమ్. దీనివల్ల తెలంగాణలో చాలా ఇష్యూస్ వచ్చినాయి. చాలామంది ఆడవాళ్ళే ఈ స్కీమ్ ఉండకపోయినా బాగుంటుండే, మాకు ఫ్రీ పెట్టమన్నామా అని చెప్పేసి చాలామంది అనడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం చాలా తప్పే అని చెప్పచ్చు. రాను రాను గవర్నమెంట్కే తెలుస్తుంది. మా తెలంగాణలో ఆల్రెడీ ఇది నడుస్తుంది కాబట్టి దీనివల్ల ఎవరికి యూజ్ ఉండదు. నిజం చెప్పాలంటే రెగ్యులర్గా ఎవరైతే తిరుగుతారో వాళ్ళకు యూజ్ అవుతుంది తప్ప వేరే వాళ్ళకు అసలు యూజ్ అనేది ఉండదు. సో చూద్దాం మరి రాను రాను ఎలాంటి ఇష్యూస్ అయితే ఎలాంటి గవర్నమెంట్ పైన ఒత్తిడి పెరుగుతుంది అనేది నెక్స్ట్ వారంలో చూద్దాం.